ప్రకృతి చైతన్యంలో భాగంగా ఉద్యానవనాలు. మనం ఈరోజు పొలాలు ఖాళీగా ఉంచితే పిచ్చి మొక్కలు పెరుగుతాయి కదా. మరి పర్యావరణం కాపాడడానికి ఎర్రచందనము ఇలాంటివి నాటినాము. దీని ద్వారా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఇప్పుడు మనం అత్యధికంగా సమస్యలు ఎదుర్కొంటుంది వినియోగదారులము, మంచి ఆహారము అందటం లేదు, రైతులు వ్యవసాయదారులు పంటలు పండటం లేదు. దీనికి ముఖ్య కారణము అతివృష్టి, అనావృష్టి. ముఖ్యంగా నల్లమల ప్రాంతంలో పూర్తిగా వర్షాధారిత ప్రాంతం. ఇక్కడ ఒక వర్షం పడ్డాక పైరేస్తే ఒక పది రోజులు వర్షం లేకపోతే పంటలు ఎండిపోతున్నాయి. తద్వారా పెట్టుబడి నష్టపోతున్నాము. మరి దీనికి విరుగుడే ప్రకృతితో స్నేహము, పర్యావరణమితమైనటువంటి మొక్కల పెంపకము ద్వారా మనం ఆ లోటు పూడ్చుకోవచ్చు. చూడండి ఇక్కడ మిత్రులారా, ఇక్కడ నాటిన మొక్కలు ఎలా ఉన్నాయి. నాటని చేలో మనకు చిల్లకంప లేదా రాక్షస జాతి ఖాళీగా ఉంచితే పరమేశ్వరుడు ఎవరికైనా మంచి కోరికలైనా ఇస్తారు, చెడు అడిగినా కూడా ఇస్తున్నారు. ఉదాహరణ ఇది చూడండి. మనము మన మనసులోని చెడు భావాలు తొలగించుకొని మంచి నాటకపోతే ఇలాగే చూడండి, రాక్షస జాతి వల్ల ఉపయోగాలు ఏం లేదు, చెట్లు పెరుగుతాయి, దానివల్ల ఏమన్నా పర్యావరణ పరంగా ఉపయోగం లేదు. వీటి మధ్యలో పందులు, క్రూర మృగాలు తిరగడానికి అవకాశం ఉంటుంది.
మరియు భూమి పాడైపోతుంది, భూగర్భ జలాలు అడుగంటుతవి. మరి దాని స్థానంలో మనము ఇలా పర్యావరణ హితము, ప్రకృతితో స్నేహం చేస్తే మనకు ప్రయోజనం ఉంటుంది. మరియు వర్షాలు కురవడానికి కూడా అవకాశాలు ఉంటాయి, భూగర్భ జలాలు పెరుగుతవి. మరి అదే ఇక్కడ చూడండి, ఖాళీగా ఉంచిన పొలంలో వాటికి ఏమి ఎరువు అవసరం లేదు, ఏమి నాటనవసరం లేదు, పెరిగిపోతాయి. మరి ఆ చిల్లకంపలో మనకేమన్నా ఉపయోగం అంటే ఏమి ఉపయోగం లేదు, కట్టెలకు తప్పక పంటలు దెబ్బతింటాయి. మరి అందుకొరకే ఈరోజు యువత మనము మేల్కోవాల్సిన అవసరం ఉంది. మంచిని పెంచుకొని ఉద్యానవనాలు పెంచుకుంటే సమాజానికి మేలు జరుగుతుంది, మనకు కూడా మేలు జరగడానికి వందకు వంద శాతము అవకాశాలు ఉంది మిత్రులారా. కాబట్టి పర్యావరణ హితమైనటువంటి ప్రకృతి స్నేహం చేస్తే భవిష్యత్ తరానికి భూగర్భ జలాలు, మంచి ఆక్సిజన్ అందించగలం. అదే నిర్లక్ష్యం చేస్తే ఇలా పిచ్చి మొక్కలు పెరిగి నిరుపయోగమైనటువంటి మొక్కలు పెరుగుతున్నవి. కాబట్టి పర్యావరణ ప్రేమికులారా, చేయి చేయి కలుపుదాం, మంచిని పెంచుకుందాం. పన్నెండు రెట్లు తిరిగి మనకు ప్రకృతి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రకృతి మాతకు ధన్యవాదములు, ప్రకృతి మాతకు ధన్యవాదములు, ప్రకృతి మాతకు ధన్యవాదములు. పరమేశ్వరుని ప్రార్థిద్దాం.